హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Teju Creative Thoughts. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ మీరందరూ ఎలా ఉన్నారో కూడా తప్పకుండా నాతో కింద కమెంట్స్లో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. సో ఇప్పుడు వరకు ఇంకా పండక్కి మమ్మీ వాళ్ళ ఊరు, అత్తయ్య గారు వాళ్ళ ఊరు వెళ్ళేసి వచ్చాం కదా. సో ఆ వ్లాగ్స్ షేర్ చేసుకుంటూ వచ్చాను. సో ఇంకా పండగ నుంచి వచ్చేసిన తర్వాత ఈ వ్లాగ్ అనేది స్టార్ట్ చేశాను. ఫస్ట్ వ్లాగ్ అనమాట పండగ నుంచి వచ్చిన తర్వాత. ఈ రోజు డేట్ అయితే జనవరి ట్వంటీ సెవెంత్ అండి. ఈ రోజు మండే అనమాట. సో నైన్కి స్కూల్కి అయితే వెళ్ళిపోయింది. అండ్ నా లంచ్ ప్రిపరేషన్స్ అలాగే హౌస్ క్లీనింగ్స్ అవన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అండ్ ఇప్పుడు టైం అయితే మార్నింగ్ లెవెన్ థర్టీ అయితే అయ్యింది. సో ఇంకా నేను ఇందాకే కొంచెం హెడ్ బాత్ అదంతా కూడా చేసేసి బట్టలు వాషింగ్ మార్నింగ్ అదంతా కూడా చేసేసాను. అండ్ నిన్న వాష్ చేయలేదండి సండే. సో ఇంక ఈ రోజు మార్నింగే బట్టలు వాషింగ్ అదంతా కూడా చేసేసి ఇంకా అవన్నీ కూడా ఆరబెట్టేసి ఇంకా చక్కగా హెడ్ బాత్ అదంతా కూడా చేసేసాను. ఇందాక కొంచెం తల అదంతా కూడా వెట్గా ఉందని చెప్పి ప్లక్కర్ అదంతా కూడా పెట్టేసుకుని బయటకు అయితే వెళ్ళొచ్చాను అనమాట. సో చూస్తున్నారు కదా, నా ఫేస్లో కొంచెం తేడా కనిపిస్తుంది కదా. సో ఐబ్రోస్ అయితే చేయించుకున్నాను. సో ఇంకొక ఫోర్ టు ఫైవ్ డేస్లో మావయ్య వాళ్ళది గృహప్రవేశం అయితే ఉన్నదండి. సో ఇంకా ఆ గృహప్రవేశానికి ఇంకా అలాగే మా పిన్ని వాళ్ళ అబ్బాయిది కూడా మ్యారేజ్ అయితే ఉన్నది. సో రెండు కార్యక్రమాలు హైదరాబాద్లోనే. సో ఊరు వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. సో ఇంకా దాని గురించి అని చెప్పేసి ఫంక్షన్స్ రెండు కూడా కంటిన్యూషన్ అయితే ఉంటాయన్నమాట. సో చాలా రోజులు అయిపోయింది ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించుకుని. ఎలాగో ఫంక్షన్ వస్తుంది కదా అని చెప్పి మొన్న పొంగలప్పుడు కూడా ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించుకోలేదు. మీరు చెప్తే నమ్మరు కానీ నేను ఐబ్రోస్ చేయించుకుని దగ్గర దగ్గర వన్ ఇయర్ దగ్గర దగ్గర మా అక్క గృహప్రవేశం టైంకి ఎప్పుడో చేయించుకున్నట్టున్నాను. ఆఫ్టర్ లాంగ్ టైం మళ్ళీ ఇప్పుడు చేయించుకున్నాను. సో అలవాటు కూడా పోయిందండి ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించుకోవడం కూడా. బేసికల్గా నాకు బ్యూటీ పార్లర్కి వెళ్ళి ఇంకా ఏదైనా సర్వీసెస్ చేయించుకోవాలంటే కొంచెం బద్ధకం అనమాట. హెన్నా అదంతా కూడా తప్పనిసరి కాబట్టి అది monthly once henna plus indigo అదంతా కూడా పెట్టుకుంటూ ఉంటాను. సో ఇంకా ఒక ఫోర్ ఫైవ్ డేస్లో ఇంకా గృహప్రవేశం అదంతా కూడా ఉంది కదా, మరీ ఒక రోజు ముందు రెండు రోజుల ముందు ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించుకుంటే బాగోదని కొంచెం డార్క్ సర్కిల్స్ అవన్నీ కూడా కనిపిస్తాయి కదా. సో అందు గురించి అని చెప్పి ముందుగానే ముందు ఐబ్రోస్ అవన్నీ కూడా చేయించేసుకున్నాను. అండ్ మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఫ్రంట్ కూడా కొంచెం గ్రే హెయిర్ అదంతా కూడా కనిపిస్తూ ఉన్నది. మామూలుగా అయితే హెన్నా ఇండిగో అదంతా కూడా నేనే పెట్టుకుంటాను. ఆల్రెడీ వ్లాగ్స్ లో అయితే షేర్ చేసుకుంటూ వస్తాను కదా. ఈసారి ఏంటంటే ఆంటీతోనే మాట్లాడాను అనమాట. రేపు మార్నింగ్ వెళ్ళి నేను హెన్నా అదంతా కూడా పెట్టించుకోవాలి. సో ఈసారి అయితే ఇండిగో కాకుండా ఓన్లీ హెన్నా ఒకటే రెడ్ కలర్ హెన్నా పెట్టించుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నానండి. సో అది మాట్లాడేసి అయితే వచ్చానమాట. ఈ రోజు చక్కగా పనులు అవన్నీ కూడా తొందరగా చేసేసుకుని నేను స్నానం అవన్నీ కూడా చేసేసుకుని బోల్డ్ పనులు అయితే బయట పనులు అవన్నీ కూడా కంప్లీట్ అయినాయండి. ఏంటంటే ఒక వన్ వీక్ బ్యాక్ ఈ గృహప్రవేశం ఫంక్షన్ అలాగే మ్యారేజ్ ఫంక్షన్ అదంతా కూడా ఉందని చెప్పి బ్లౌజెస్ అవన్నీ కూడా స్టిచ్చింగ్కి ఇచ్చాను. అలాగే నా పాతవి సిల్క్ శారీస్ అవన్నీ కూడా డ్రై క్లీన్కి, అలాగే కొన్ని రోలింగ్ శారీస్ అవన్నీ కూడా బయట ఇచ్చేసి అయితే వచ్చాను అనమాట.
సో అవి అయితే ఈరోజు కంప్లీట్ అయిపోయినాయి. సో బ్లౌజెస్ అవన్నీ కూడా స్టిచ్చింగ్ అయిపోయినాయి. అండ్ ఆల్సో ఇంకా డ్రై క్లీన్కి ఇచ్చిన శారీస్ అవన్నీ కూడా ఇంకా రెడీ అయిపోయినాయి అనమాట. అవన్నీ కూడా తెచ్చేసుకున్నాను. సో అది సో ఇంకా ఎంత నీట్ గా ఉన్నాయోనండి. ఇంకా నేను కవర్ లోంచి అయితే ఓపెన్ చేయలేదు, చూపిస్తాను. ఆ అంటారు కదా, ఆ కొన్నప్పుడు పట్టు చీర ఎన్ని వేలు పెట్టన్నా సరే కొంటాం, కానీ దాని మెయింటెనెన్స్ అయితే చాలా చాలా ఎక్కువ డబ్బులే ఖర్చు అవుతుంది అని చెప్పేసి. సో నేను శారీస్ అవన్నీ కూడా చాలా తక్కువగా అయితే కట్టుకుంటాను కాబట్టి అందులో పట్టు చీరలు ఇంకా అకేషన్ పరంగానే కదా కట్టుకుంటూ ఉంటాము. సో ఒకసారి కట్టుకున్నాను అనుకోండి, దాని తర్వాత ఒకసారి ఎండలో వేసేసి ఐరన్ చేయించేసి లోపలైతే పెట్టేస్తూ ఉంటాను. సో ఇంకా పట్టు చీరలు అవన్నీ కూడా వాషింగ్ అయితే తక్కువ అనమాట. సో ఇంకా మొన్నే ఇంకా డ్రై క్లీన్ షాప్కి అయితే వెళ్ళి ఇంకా వాషింగ్ అవన్నీ కూడా చేయించేసి అయితే ఇంకా ఇప్పుడే తీసుకొచ్చాను, ఫ్రెష్గా అయితే ఉన్నాయి. మా హస్బెండ్ చూసిన వెంటనే అబ్బాయి ఎంత బాగున్నాయో కొత్త చీరల్లో అయితే ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఈచ్ శారీ అయితే వాళ్ళు డ్రై క్లీన్ చేసి మనకి మంచిగా ఇచ్చినందుకు వన్ ఫిఫ్టీ రూపీస్ అయితే చార్జ్ చేశారండి మా ఇంటి దగ్గరే అది. అండ్ మావి గృహప్రవేశం అని చెప్పేసి అన్నాను కదా, అండ్ ఈ రోజే మమ్మీ అయితే ఆ ఊరు నుంచి అయితే బయలుదేరుతుంది మావయ్య గృహ ప్రవేశానికి. అలాగే మా పిన్ని వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ కూడా ఉందని చెప్పేసి అన్నాను కదా. సో మా పిన్ని అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టర్ అనుకున్నారు కనుక, మా మమ్మీ వాళ్ళ ఓన్ సిస్టర్ కాదండి, మమ్మీ వాళ్ళ కజిన్ సిస్టర్ అనమాట. వాళ్ళు ఇక్కడే హైదరాబాద్ లోనే ఉంటారు. వాళ్ళ బ్రదర్ అంటే వాళ్ళ అబ్బాయిది కూడా మ్యారేజ్ అయితే ఉన్నది. సో ఆ ఫంక్షన్ కి దగ్గర దగ్గర ఒక టెన్ టు ట్వెల్వ్ డేస్ అయితే మమ్మీ హైదరాబాద్ లో అయితే ఉండబోతుంది. సో అదనమాట. సో ఎలాగో వ్లాగ్ షూట్ చేస్తాను కాబట్టి కంటిన్యూషన్ గా వస్తున్న వీడియోస్ అవన్నీ కూడా గృహ ప్రవేశానికి సంబంధించినవి, మ్యారేజ్ సంబంధించిన వీడియోస్ అవన్నీ కూడా చూస్తూ ఉండండి. సో అదనమాట. అండ్ ఇప్పుడైతే నేను మీకు డ్రై క్లీన్ నుంచి తీసుకొచ్చిన శారీస్ అవన్నీ కూడా చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, ఇవేనమాట శారీస్ అవన్నీ కూడా ఇచ్చాను. సో ఇవన్నీ కూడా ఆ కట్టుకుని కూడా చాలా రోజులు అయితే అయిపోయినాయండి. సో ఒకసారి డ్రై క్లీన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఎలాగో ఫంక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఫంక్షన్ కి ఎక్కువ శారీసే పడతాయి కదా, డ్రెస్సెస్ అవన్నీ కూడా వేసుకోవడం అయితే రెగ్యులర్ గా వేసుకుంటాం. ఫంక్షన్స్ అనగానే ఇంకా ఆబ్వియస్లీ చీరలు ఎక్కువ కడతాం కాబట్టి ఈ శారీస్ అవన్నీ కూడా ఇంకా డ్రై క్లీన్ అవన్నీ కూడా చేయించేసాను. చాలా చాలా బాగా చేశారండి ఆ అదనమాట. అండ్ మీకైతే చూపిస్తాను శారీ అదంతా కూడా చూస్తున్నారు కదా, చక్కగా ఇంకెంత నీట్ గా అయితే చేశారో, చాలా చాలా బాగుంది. ఒక రెండు సార్లు ఈజీగా అయితే కట్టుకోవచ్చండి మంచిగాని. మళ్ళీ అంటే ఆ రెగ్యులర్ గా కట్టుకునే వాళ్ళకైతే డ్రై క్లీన్ అవన్నీ కూడా నార్మల్ గానే ఉంటాయి, కానీ ఎప్పుడెప్పుడో కట్టుకునే వాళ్ళకైతే డ్రై క్లీన్ అయితే కంపల్సరీగా అయితే ఉండాలి. బట్ మీరు చెప్తే నమ్మరు కానీ నేను ఇంట్లో శారీస్ అవన్నీ కూడా వాష్ చేయడం కూడా చాలా చాలా రేర్ అనమాట. సింథటిక్ శారీస్ అవన్నీ అనుకోండి జస్ట్ నార్మల్ గా వాష్ చేసేసుకుని ఆరబెట్టేస్తాను, కానీ మామూలుగా కొంచెం ఫ్యాన్సీ శారీస్ వర్క్ తో ఉన్న శారీస్ అవన్నీ కూడా వాష్ చేయడం అదంతా కూడా తక్కువ. అది కూడా లైట్ గా షాంపూ వాష్, కలర్లు ఏమన్నా పోయేవి ఏమన్నా ఉంటే లైట్ గా షాంపూ వాష్ అదంతా కూడా చేసేసుకుని నీడలో అయితే ఆరబెట్టేసి ఐరన్ ఇచ్చేసి లోపల అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. సో ఇంకా నేనైతే కొత్త డ్రెస్సులు అయితే పొంగల్కి తీసుకున్నావు, ఒక రెండు డ్రెస్సులు అయితే వేసేసుకున్నాను. ఇంకా ఒక డ్రెస్ అయితే బ్యాలెన్స్ ఉందండి. ఇంకా మధ్య మధ్యలో అటు ఇటు మావయ్యాల ఇంటికి మా ఇంటికి తిరగడాలు అవన్నీ కూడా ఉంటాయి కదా, సో అప్పుడైతే వేసుకుంటాను. సో అదనమాట. నైన్కా కూడా ఒక డ్రెస్ అయితే ఉన్నది. అలాగే ఆ పాతవి కూడా ఉన్నాయి. కొత్తగా ఇంకా నైన్కా కంటూ ఏమి డ్రెస్సెస్ అవన్నీ కూడా తీసుకోలేదు. మన పొంగల్లో అయితే తీసుకున్నాను కదా, ఆ డ్రెస్సులు అయితే వేసేద్దాము. అండ్ మెయిన్ ఏంటంటే గృహప్రవేశం టైంలో ఎక్కువగా ఎథనిక్ అవన్నీ కూడా వేసుకుంటారు కదా. నైనికాకి ఏంటంటే పట్టు లంగాలు, లంగా జాకెట్లు, వర్క్ డ్రెస్సులు అవన్నీ కూడా అస్సలు వేసుకోవడానికి అయితే ఇష్టపడదు అనమాట. సో ఇంకా అందు గురించి అని చెప్పి నాకు ఏదన్నా కొంచెం తనకి ఎథనిక్ డ్రెస్సులు ఏమన్నా కొందామన్నా సరే ఇంట్రెస్ట్ అయితే ఉండదు. అది పర్టికులర్గా అకేషన్ అప్పుడు వేసేసి ఆ తర్వాత మళ్ళీ అలాంటి అకేషన్ వస్తేనే వేయడానికి అయితే అవుతుంది. ఈలోగా ఎదిగిపోయే పిల్లలు కాబట్టి అవన్నీ కూడా పొట్టు అయిపోతాయి అనమాట. సో అది మొత్తానికి అయితే సో వ్లాగ్ అనేది జస్ట్ స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. అండ్ దీనికి తోడు ఏంటంటే ఒక పక్కన గృహప్రవేశం, ఇంకో పక్కన మ్యారేజ్, ఆ దీనికి తోడు ఏంటంటే నైన్కా కూడా ఎగ్జామ్స్ అవన్నీ కూడా స్టార్ట్ అయిపోతున్నాయండి. సో అదనమాట ఇంకా తన మెయిన్ ఎగ్జామ్స్ అనమాట, ఫైనల్ ఎగ్జామ్స్. ఇంకా ఈ హడావుడిలో నాకు ఫైనల్ ఎగ్జామ్స్ కంటే నైన్కా మామూలు ఎగ్జామ్స్ అంటేనే నాకు టెన్షన్ టెన్షన్ గా ఉంటుంది. అందులో ఫైనల్ ఎగ్జామ్స్ అంటే ఇంకా టెన్షన్ అయితే వచ్చేస్తుంది అనమాట. అవి చూసుకోవాలి, ఇవి చూసుకోవాలి, నైన్ కని చదివించుకోవాలి, అవన్నీ కూడా ఉంటాయి అనమాట. సో మొత్తానికి అది ఇప్పటికే వ్లాగ్ అయితే లెంత్ అదంతా కూడా సెవెన్ మినిట్స్ అయితే దాటేసింది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా. సో చూస్తున్నారు కదా, ఇప్పుడైతే కవర్లోంచి అయితే తీసి బయట పెడుతున్నామండి. సో ఈ శారీ అయితే నైనిక పుట్టినప్పుడు మమ్మీ బారసాలప్పుడు కొన్న శారీ అన్నమాట. చాలా బాగుంటుంది, మల్టీ కలర్ శారీ. సో చూస్తున్నారు కదా, pink, blue, cream colour, green, yellow, orange బాగుంటుంది. సో ఇది కట్టుకుని చాలా రోజులు అయిపోయింది. ఇవన్నీ కూడా ఇంకా డ్రై క్లీన్ అవన్నీ కూడా చేయించేసి అయితే తీసుకొచ్చాను. చాలా స్టిఫ్ గా భలే ఉన్నదన్నమాట. ఇది కూడా నైన్కా ఫస్ట్ బర్త్డేకి ఆ వరమహాలక్ష్మి సిల్క్స్ లో అయితే తీసుకున్న శారీ అండి. మొత్తం శారీ అదంతా కూడా క్రీమ్ కలర్ ఉంటుంది, బాగుంటుంది. అండ్ ఇది అయితే హైదరాబాద్ లోనే విఘ్నేశ్వర సిల్క్స్ లో తీసుకున్న శారీ అన్నమాట. అండ్ ఇదైతే ఉప్పాడ వెళ్ళినప్పుడు ఉప్పాడలో అయితే తీసుకున్న శారీ అండి. శారీ అంతా ఆ బ్లూ వచ్చి కింద నా బార్డర్ వచ్చేటప్పటికల్లా ఈ బార్డర్ అయితే వస్తుంది. అండ్ ఈ శారీ కూడా ఇంకా తీసుకున్నాను. అండ్ ఇక్కడ ఇదైతే ఉప్పాడ సిల్క్ శారీయే, హైదరాబాద్ లో నేను సిఎంఆర్ లో అయితే తీసుకున్నానండి. శారీ అంతా కూడా గ్రే కలర్ లో అయితే ఉంటుంది. అండ్ ఇది పౌటంచ్ కాబట్టి మనకి బ్లాక్ అయితే కనిపిస్తుంది అనమాట. సో మొత్తానికి సిక్స్ శారీస్ అయితే ఇంకా నేను డ్రై క్లీన్ అదంతా కూడా చేంజ్ చేసుకున్నాను ఆల్రెడీ. ఇంకా శారీస్ అవన్నీ కూడా బీరువాలో కొత్తవి అయితే ఉన్నాయండి. అండ్ బ్లౌజెస్ అవన్నీ కూడా ఇప్పుడే ఇంకా స్టిచ్చింగ్ చేయించుకుని తెచ్చుకున్నాను. ఇవైతే ఒకసారి వేసుకుని అయితే చూడాలి. సో ఇదైతే ఎల్లో మగ్గం వర్క్ బ్లౌజ్ అండి. ఎల్లో కలర్ చాలా హెవీగా అయితే ఉన్నది. రెడీమేడ్లో అయితే తీసేసుకున్నాను. అండ్ ఇది ఇంకో శారీ మీద అనమాట బ్లౌజ్. సింపుల్గా ఇంక శారీలో ఇచ్చిన బ్లౌజ్ స్టిచ్ చేయించేసుకున్నాను. అండ్ ఇదొక బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించుకున్నాను. ఇది నేను బయట నార్ నర్సింగ్ ఉంది కదండి, నర్సింగ్లో మెటీరియల్ అదంతా కూడా తీసుకుని స్టిచ్ చేయించుకున్నాను. అంటే పింక్ కలర్ బ్లౌజ్ అంటే కొన్ని కొన్ని శారీస్కి మిక్స్ అండ్ మ్యాచ్ చేయడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో మొత్తానికి బ్లౌజెస్ ఈ మూడు కూడా కొత్తవి. చూస్తున్నారు కదా. ఇదైతే నేను మాంగళ్యాలోనే చెన్నై షాపింగ్ మాల్లోనే తీసుకున్నానండి. ఎయిట్ హండ్రెడ్ నైంటీ రూపీస్ ఎంతో పడింది అనమాట. స్టిచ్చింగ్ ఛార్జ్ అయితే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు. మగ్గం వర్క్ అంటే మరి సూదులు ఇరిగిపోవడాలు ఇవన్నీ కూడా ఉంటాయి కదా. సో ఇంకా ఇవన్నీ కూడా ఒకసారి వేసుకుని చూసి బ్లౌజ్ ఫిట్టింగ్స్ అవన్నీ కూడా బాగున్నాయా లేదా అని చెప్పి ఇంకా ఆవిడ దగ్గరికి ఒకవేళ ఏమైనా ఆల్టరేషన్స్ ఉంటే చేయించుకోవాలి. మొత్తానికి శారీస్ అవన్నీ కూడా ఇంక బయట పెట్టేశాను కదా, ఇవి అయితే లోపల సర్దేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, మార్నింగ్ ఇంకా బట్టలు అవన్నీ కూడా ఇంకా వాషింగ్ అదంతా కూడా వేసేసాను. అండ్ ఎక్కువ బట్టలు అయితే లేవండి, సో ఇంకొన్నే ఉన్నాయి. మామూలుగా అయితే ఒక రెండు వాష్లు వేసేటట్టు అయితే ఈ దండలు అవన్నీ కూడా నిండిపోతాయి, కానీ ఇప్పుడు ఒక వాషే వేసాను. మొత్తం బట్టలు అవన్నీ కూడా ఆల్మోస్ట్ అయితే డ్రై అయిపోతున్నాయి. మార్నింగ్ చలిగా ఉంటుంది కానీ ఇంకా మధ్యలో అయితే ఎండ అదంతా కూడా బాగానే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఎండ అదంతా కూడా చాలా చాలా ఎక్కువగా అయితే ఉన్నదన్నమాట. ఇంకా బెడ్షీట్ అవన్నీ కూడా ఇంక వాష్ చేసేసాను. ఆల్మోస్ట్ బట్టలు అవన్నీ కూడా డ్రై అయిపోయినాయి. ఇంకొక గంట పోయిన తర్వాత తీసేసి మడత పెట్టేయాలి. అండ్ ఈ రోజు ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే నిన్న సండే, నిన్న ఏంటంటే బగారా రైస్ దాంతోపాటు చికెన్ ఫ్రై అనేది ప్రిపేర్ చేశానండి. బగారా రైస్ మిగిలిపోయిందని చెప్పేసి అది వేడి చేసేసాను. అండ్ దాంతోపాటు నైన్కి మార్నింగ్ రైస్ అదంతా కూడా కుక్ చేసేస్తాను కదా. సో ఇంకా ఈ రోజు అయితే బెండకాయ ఫ్రై అడిగింది. సో బెండకాయ ఫ్రై అదంతా కూడా కుక్ చేసేసి ఇంకా తనకు బాక్స్ అదంతా కూడా ప్రిపేర్ చేసేసాను. అండ్ కిందనైతే వైట్ రైస్ అదంతా కూడా ఉన్నదండి. అండ్ చికెన్ అదంతా కూడా మిగిలిపోయింది. అండ్ రసం కూడా ఉన్నదండి. సో ఇంకా అందు గురించి చెప్పి ఇంక వేరేవేమీ ప్రిపేర్ చేయలేదు. సో ఇదన్నమాట చికెన్ జీడిపప్పు ఫ్రై అనేది నేను ప్రిపేర్ చేశాను. సో రెండు ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా వేరేవైతే ఏమీ ప్రిపేర్ చేయలేదు. ఇంకా ఇంట్లో అయితే పెరుగు ఉన్నదండి, అది కొంచెం లైట్గా పుల్లబడుతుంది. సో ఆ పెరుగుతో ఇంకా మా హస్బెండ్కి అండ్ నయనకాకి మజ్జిగ చారు అంటే చాలా చాలా ఇష్టం. ఆ కొంచెం పెరుగుతో మజ్జిగ చారు అనేది ప్రిపేర్ చేసేస్తాను. సో ఈ రోజు లంచ్కి ఈ ఐటమ్స్ అన్నమాట. అండ్ మార్నింగ్ స్నానం చేసినప్పుడు అయితే నైట్ అదంతా కూడా కొంచెం లేట్గా స్నానం చేశాను. అప్పటికే బట్టలు వాషింగ్ అదంతా కూడా అయిపోయిందని ఇంకా నైట్ అదంతా కూడా ఇలాగ హ్యాండ్ వాష్ చేసేసుకుందాం అని చెప్పి సర్ఫ్ నీళ్ళల్లో ఇంకా ఇలా పెట్టేశాను. సో ఇది వాష్ చేసేసి ఇంక బయట ఆరబెట్టేయాలి. ఇది ఒక పని అయితే ఉన్నదనమాట. ఇంక ఇప్పుడైతే time almost twelve o'clock అయితే అయిపోతుందండి. సో ఇంక ఇది వాష్ చేసేసుకున్న తర్వాత ఇంక భోజనం అదంతా కూడా చేసేయాలి.
అండ్ ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి. ఇంకా నైన్కన్ స్కూల్కి అయితే పంపించేశాను. ఎగ్జామ్స్ అవన్నీ కూడా రివిజన్స్ జరుగుతూ ఉన్నాయి. అలాగే ఇంకా ఎగ్జామ్స్ కూడా ఇంకా దగ్గరలో వచ్చేస్తున్నాయని చెప్పేసి ఇంకా స్కూల్ మాన్పించడం అయితే ఇష్టం లేదు. లక్కీగా మావయ్య గృహప్రవేశం కూడా సండే అయితే పడిందండి. స్కూల్ అయితే హాలిడే పెట్టించవలసిన అవసరం లేదు. ఇంకా స్కూల్కి పంపించేసిన తర్వాత నేను వాకింగ్కి అయితే వచ్చేసాను. అండ్ ఇంకా ఇంటికి వెళ్ళి పనులు అవన్నీ కూడా చూసుకున్న తర్వాత ఇంకా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళి ఇంకా షాపింగ్కి వెళ్దాం అని చెప్పేసి అనుకుంటున్నాము, సిల్వర్ ఐటమ్స్ అవన్నీ కూడా తీసుకోవడానికి. అండ్ ఇదైతే దాని తర్వాత రోజు అండి. అండ్ నైన్కాకి ఈరోజు స్కూల్కి జడలు అవన్నీ కూడా వేస్తాను కదా, ఈరోజు మా ఇంట్లో పువ్వు అదంతా కూడా పూసిందనమాట, రోజ్ ఫ్లవర్ చాలా రోజుల తర్వాత. సో పూసింది కదా అని చెప్పేసి ఇంకా తనకైతే పెట్టాను. సో ఇంక ఇప్పుడు మా హస్బెండ్ వెళ్ళి ఇంకా అదే పెట్టేసి అయితే వచ్చేస్తారు. సో ఇంక రోజు అయితే స్కూల్కి పంపిస్తున్నానండి. ఇంకా మెయిన్ ఫైనల్ ఎగ్జామ్స్ కాబట్టి రివిజన్ అనేది కంపల్సరీ. నాకు ఈ హడావుడిలో పడిపోయి చదువు అటు ఇటు అయిపోతుందేమో అని చెప్పేసి ఇంకా స్కూల్కి అయితే కంపల్సరీ పంపిస్తున్నాను. అండ్ ఇదైతే దాని తర్వాత రోజు అండి. నైన్కాని పంపించేసాను కదా స్కూల్కి. స్కూల్కి పంపించేసిన తర్వాతే ఇంకా నేను వాకింగ్కి అయితే వస్తానన్నమాట. ఇంకా వాకింగ్ నుంచి వెళ్ళిన తర్వాత ఇంకా మిగతా రిమైనింగ్ పనులు అవన్నీ కూడా చేసుకుంటాను. అండ్ సిల్వర్ షాపింగ్ అని చెప్పేసి అన్నాం కదా, సిల్వర్ షాపింగ్ ఏంటి అదంతా కూడా ఫుల్ వ్లాగ్ అదంతా కూడా నేను మీకు కమింగ్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అలాగే మాయ గృహప్రవేశానికి ఏమేమి ఐటమ్స్ తీసుకున్నాం సిల్వర్లో అవన్నీ కూడా నేను మీకు షేర్ చేస్తానులేండి. అండ్ వాకింగ్కి వెళ్ళి వచ్చేసిన తర్వాత ఇంకా స్నానం అదంతా కూడా చేసేసి ఇంకా బ్యూటీ పార్లర్కి అయితే వచ్చేసాను. సో మా ఏరియాలోనే ఉంటారు. సో నేను చేయించుకోవడం ఫేషియల్స్ కానీ హెయిర్ కట్ కానీ అవన్నీ కూడా చాలా రేర్. ఏదన్నా అకేషన్ ఉంటేనే చేయించుకోవాలనిపిస్తూ ఉంటుంది. బట్ ఈ మధ్యన అయితే చాలా చాలా తక్కువగా అయితే చేయించుకుంటున్నాను. సో ఇంకా ఎలాగో మాయ గృహప్రవేశం అలాగే మ్యారేజ్ ఉంది కదా అని చెప్పేసి ఇంకా ముందుగా అయితే ఇంకా ఫేషియల్ చేయించుకుందాం అని చెప్పేసి వచ్చానమాట. ఇక్కడ ట్యాన్ ప్యాక్ అదంతా కూడా వేశారండి. ఫేషియల్ అదంతా కూడా ఈ ఆంటీ చాలా బాగా చేస్తారు. ఈవిడ ఐబ్రోస్ చేసిన ఫేషియల్ ఏదన్నా సరే టైం ఎక్కువ తీసుకున్నా సరే చాలా చాలా నీట్గా పర్ఫెక్ట్గా అయితే చేస్తూ ఉంటారు. సో ఇంకా నేను ఫేషియల్ అదంతా కూడా చేయించుకుని వచ్చేసిన తర్వాత ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఆఫ్టర్నూన్ లంచ్ అదంతా కూడా చేసేసి పిన్ని, మమ్మీ, అక్క, నేను కలిపి ఇంకా షాపింగ్కి అయితే వచ్చాము.
సో ఇంకా మావయ్య మమ్మీకి పిన్నికి పెట్టవలసిన శారీస్ ఉంటాయి కదా ఆడపడుచులకి, సో ఇంకా వాళ్ళకి పెట్టవలసిన చీరలు అవన్నీ కూడా వాళ్ళనే సెలెక్ట్ చేసుకోమన్నారు. సో ఇంకా అందు గురించి అని చెప్పి ఇంకా మా ఇంటి దగ్గర నుంచి ఇంకా ఏసురావు నగర్, ఈసీఎల్ అవన్నీ కూడా దగ్గర ఉంటాయి కాబట్టి ఇంకా మేము ఏసురావు నగర్ అయితే వచ్చేసామండి. ఫస్ట్ ఆర్ఎస్ బ్రదర్స్కి అయితే వెళ్ళి చూసాము. అక్కడైతే ఇంకా మాకు కలెక్షన్ అదంతా కూడా పెద్దగా అయితే నచ్చలేదు. సో ఇంకా దాని తర్వాత ఇంకా మంగళగౌరిలో వచ్చి మంగళగౌరిలో కూడా కొన్ని శారీస్ అవన్నీ కూడా చూస్తున్నారనమాట. సో ఇక్కడైతే ఫ్యాన్సీ శారీస్, వర్క్ శారీస్, అలాగే పట్టు శారీస్ అవన్నీ కూడా చూసి ఇక్కడ కొంచెం ఈజీగా అన్ని పార్టీస్కి వేసుకునేటట్టు ఉండేటట్టు కొంచెం త్రీ థౌజండ్ ఆ రేంజ్లో శారీస్ అవన్నీ కూడా సెలెక్ట్ చేసుకుంటున్నారనమాట. సో ఇంకా నలుగురు అయితే వచ్చాం కదా, ఒకళ్ళకి నచ్చేది ఒకళ్ళకి నచ్చదు, ఒకళ్ళ కలర్కి నచ్చేదేమో ఇంకోళ్ళకి నచ్చదు అనమాట. మొత్తానికి ఈ మధ్యన ఇలాంటి డిజిటల్ ప్రింట్ శారీస్ అవన్నీ కూడా లేటెస్ట్గా ట్రెండింగ్గా అయితే ఉన్నాయి కదా, సో ఆ శారీస్ కూడా చూపిస్తుంటే అవన్నీ కూడా చూస్తూ ఉన్నాము. అండ్ ఇక్కడ లైట్ గ్రీన్ కలర్ షేడ్లో ఉన్న శారీ ఏమో మా అత్తయ్యకి కొందామని చెప్పేసి, అంటే మా మావయ్య వాళ్ళ మిస్సెస్కి కొందామని చెప్పేసి మమ్మీ వాళ్ళు సెలెక్ట్ చేశారనమాట. అండ్ అది కొంచెం లైట్గా ఉంది, ఇంకా డార్క్ కలర్లో చూపించమంటే ఇంకో చూస్తున్నారు కదా మా పిన్ని తీస్తుంది ఈ డార్క్ కలర్ శారీ అయితే తీసారనమాట. బట్ మాకేంటంటే డార్క్ కలర్ కన్నా లైట్ కలరే బాగుందని చెప్పి ఇక్కడైతే ఫైనలైజ్ ఈ శారీ అయితే ఇంకా చేసామన్నమాట. ఎలాగో ఇంకా సిల్వర్ అలాగే మనీ అవన్నీ కూడా ఇచ్చేస్తాం, కానీ పీటల మీద బట్టలు అవన్నీ కూడా పెట్టేది ఉంటుంది కదండి ట్రెడిషన్, దాని గురించి అని చెప్పి శారీస్ అవన్నీ కూడా ఇంకా చూస్తున్నాం అనమాట. సో ఇంకా మేమైతే నేను కానీ అక్క కానీ ఇంకా శారీ షాపింగ్ కానీ జ్యువెలరీ షాపింగ్ కానీ వచ్చామనుకోండి, ఎక్కువ షాప్స్ అయితే తిరిగి ఎక్కడ బెస్ట్ ఉన్నాయి, ఎక్కడ కలెక్షన్ బాగుంది అనేది చూసి ఇంకా తీసుకుంటూ ఉంటాము. ఇంకా మమ్మీ పిన్ని వాళ్ళు ఏంటంటే శారీ షాపింగ్ చేయడం అయితే చాలా తక్కువ. ఇంకా మాతో ఏంటంటే ఇంకా మేము ఎక్కువ షాపులు తిప్పేస్తామేమో అని చెప్పి ఒక రెండు మూడు షాపుల్లోనే చూసేద్దామని చెప్పి ఇంకా వచ్చారనమాట. సో ఆర్ఎస్ బ్రదర్స్ పక్కనే మంగళగౌరి ఉంటుంది. సో ఇంకా ఇక్కడైతే ఒక త్రీ శారీస్ అయితే తీసుకున్నారండి. నేను కూడా ఏదైనా శారీ తీసుకుందాం అని చెప్పేసి చూశాను కానీ బట్ ఇంకా ఎందుకులే కట్టుకోవడం తక్కువ కదా అని చెప్పేసి ఇంకా సర్లే అని చెప్పేసి ఇంక నేను లైట్ తీసేసుకున్నాను. ఇంకా మమ్మీ పిన్ని అలాగే మా మావయ్య వాళ్ళ మిస్సెస్ మా దేవక్కకి మూడు శారీస్ అయితే తీసుకున్నారు. సో బిల్లింగ్ అదంతా కూడా ఇంకా అయిపోయిందిలేండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, వాళ్ళైతే చాలా చాలా శారీస్ అవన్నీ కూడా తీసి అయితే చూపిస్తున్నారండి. బట్ మమ్మీ వాళ్ళకి ఏంటంటే ఇంకా అన్ని శారీస్ తీసి చూపిస్తున్నారు, మనం తీసుకోకపోతే బాగోదు, ఎందుకులే అన్నీ ఓపెన్ చేయించడం అన్న మైండ్ సెట్లో అయితే ఉంటారనమాట. సో మొత్తానికి ఇంకా అలా కొన్ని కొన్ని సెలక్షన్ అవన్నీ కూడా ఇంకా చేసేసి ఇంకా ఇంటికైతే బయలుదేరిపోయాము. సో ఇంక నైన్కే వచ్చే టైంకి నేను ఇంకా ఇంటికైతే వచ్చేసానండి. సో ఇంకా ఇప్పుడైతే ఇంకా నయనకని చదివించేసి ఇంకా తను ఫ్రెష్ అప్ చేయించేసిన తర్వాత నేను, మా హస్బెండ్, నయనక ఇంకా ముగ్గురం కలిపి మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. సో మావయ్య వాళ్ళ గృహప్రవేశం అయితే ఇంకా సండే పడిందని చెప్పేసి అన్నాను కదండి, ఫిబ్రవరి సెకండ్. సో ఇంకా గురువారం నుంచి ఇంకా మాకు ఇంకా ఫుడ్కి ఇంకా అక్కడికైతే వచ్చేయమన్నారు. సో బట్ నయనకకి అయితే లంచ్ అదంతా కూడా ప్రిపేర్ చేసి అయితే పెట్టాలి కదా. నయనకకి మార్నింగ్ ఫుడ్ అదంతా కూడా ప్రిపేర్ చేసి సింపుల్గా పెట్టేస్తున్నాను. సో ఇంకా ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంకా నైట్ డిన్నర్కి మావయ్య వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నామండి. సో అదనమాట. సో మా ఇంటి దగ్గర నుంచి మావయ్య వాళ్ళ ఇల్లు దగ్గరే కాబట్టి బండి మీద అయితే వెళ్ళిపోతున్నాము. I hope ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మటుకు కంపల్సరీగా like and subscribe. Thanks for watching friends. Love you all. Take care. Bye. See you next video friends.